బాబు జగజీవన్ రామ్ యొక్క జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, బాబు జగజీవన్ రామ్ రాజకీయాల్లోకి రాకముందరే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, అస్పృశ్యత పట్ల పోరాటం చేసి ఒక సంఘ సంస్కర్తగా వారు ఆ రోజునే మరి అనేక మంచి కార్యక్రమాలు చేపట్టినటువంటి గొప్ప మహనీయులు. ఆ తర్వాత రాజకీయాల్లోకి స్వాతంత్ర సమర పోరాటంలో, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమంలో, కార్మికుల యొక్క ఉద్యమాల్లో అనేక అనేక సార్లు వారు పాల్గొనటమే కాకుండా స్వాతంత్రం తరువాత కూడా వారు కేంద్ర మంత్రిగా వారు ఈ దేశానికి చేసినటువంటి సేవలు ఈ జాతి ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది. అటువంటి గొప్ప మహనీయుల యొక్క స్ఫూర్తితో ఈరోజు మనం అందరం కూడా సమాజంలో ఉన్నటువంటి అనేక ఎక్కడైతే చెడు ఉందో దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తూ, మరి కార్మికుల్లో కానీ ఎక్కడైనా అసమానతలు ఉన్న దగ్గర తప్పకుండా అందరూ కూడా వారి వారి బాధ్యతగా మనం గుర్తెరిగి అటువంటి వాటిని నిర్మూలించడంలో మనందరం కూడా పాత్రధారులమై ముందుకెళ్ళాలని చెప్పి వారి స్ఫూర్తితో ఈరోజు దళితులకి జగజీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెండు కళ్ళు లాంటి వారు. కాబట్టి మనం వారిది కూడా జయంతి ఈ నెల 14వ తారీఖున ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఏప్రిల్ మాసంలోనే రెండు జయంతి కార్యక్రమాలు, ఇది మనందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా మనం ముందుకెళ్ళటానికి ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి నివాళులర్పిస్తున్నాం.